ఓం మహాగణాధిపత ఈ మధ్యకాలంలో వచ్చే కేసెస్ ఏవి ఎక్కువగా వస్తుంటాయి ఏవి ఎక్కువగా మీకు ఇదవుతుంటాయి అంత చేతులు ఎత్తేసిన కేసులు సపోజ్ విధంగా హెల్ప్లెస్ ఆ మా దగ్గరికి వస్తాయి ఇప్పుడు రుమటల్ ఆథరైటిస్ ఉంటుంది రుమటల్ ఆథరైటిస్ లో వాళ్ళు కార్టిజాన్స్ డైవర్స్ పెట్టుంటారు ఇంకా వీక్ అయిపోయి కిడ్నీ ప్రాబ్లం వచ్చి వాళ్ళు వస్తారు రెఫరెన్స్ పెయిన్స్ తగ్గాలని చెప్పి బ్యాక్ పెయిన్ బ్యాక్ పెయిన్ లో లంబార్ లంబార్ స్పాన్లైటిస్ డిస్క్ ప్రోలాప్స్ సయాటిక వాళ్ళు

నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి హయగ్రీవేతిత్త నిస్సరే ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితీం ద్రుతపాషాంకుశపుష్పబాణాపాం అనిమావృత మయూకై అహమివ విభావే భవానీ శ్రీమాత్రేణ ప్రేక్షకులందరికీ కూడా ఆ లలితాంబికా అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చాలామంది నన్ను అడిగినటువంటి ఒక ప్రశ్న ఏమిటి అంటే ఏమండి మేము లైఫ్లో ఫైనాన్షియల్గా బాగా చితికిపోయి ఉన్నాము మరలా మేము రీస్టార్ట్ చేయాలి అనుకుంటే పర్టికులర్గా ఏదైనా ఒక్కొక్క లగ్నం బట్టి లేదా ఒక్కొక్క రాశిని బట్టి ఫలానా వాళ్ళ ద్వారా ధనం తీసుకొని స్టార్ట్ చేయడం కానీ లేకపోతే ఫలానా రోజు స్టార్ట్ చేయడం కానీ పలానా దేవత ఆరాధన చేసుకుంటూ స్టార్ట్ చేయడం కానీ మళ్ళీ నా లైఫ్ను కనుక రీస్టార్ట్ చేసి చేయాలనుకుంటే ఎటువంటి రోజు అంటే ఏ రోజు ఎటువంటి వాటిల్లోకి ఎంటర్ అవ్వడం ఇట్లాంటివైనా ఉంటుందా అని బట్ నేను ఒకటి చెప్తాను ఇది పలానా లగ్నం మీది మేషము వృషభము ప ఉంటుంది లగ్నం అలా లగ్నం బట్టి ఉంటుంది ఉండదని కాదు కాకపోతే మీ పర్సనల్ చాట్లో మీ ధనాధిపతి ఎలా ఉన్నాడు మీకున్న మహాదశ ఎలా ఉంటుంది అనేటువంటిది ఉంటుంది దీని కండిషన్స్ కూడా నేను లాస్ట్లో చెప్తాను అదేవిధంగా అసలు జాతక చక్రం లేని వాళ్ళు కూడా ఫైనాన్షియల్ గ్రోత్ అవ్వాలి ఏంటనేది చెప్తాను బట్ మనం ఈ ఎపిసోడ్స్లో ఏంటంటే ఒక్కొక్క లగ్నం లగ్నం తెలియని వాళ్ళు రాసిబట్టి మనం ముందుకు వెళ్దాం వృచ్చిక లగ్నము వృచ్చిక రాశి లగ్నము వృచ్చిక లగ్నానికి పట్టుదల ఎక్కువ కాంపిటేషన్ లక్షణాలు ఎక్కువ కాంపిటేటివ్ ఫీలింగ్ ఎక్కువ ఉంటుంది ఒక రకంగా వీళ్ళకి ఇది జీవితంలో ఎదగడానికి చాలా చక్కగా ఇస్తుంది అయితే ఇక్కడ ఉన్న కాన్సెప్ట్ ఏంటంటే మీకు మీ ధనాధిపతి ఎవరు మీరు ఏ ఏ మీ ధనాధిపతి ఉంటే ఏ మార్గాల్లో మీరు వెతుక్కోవడం ద్వారా ఏ రోజు మీకు సక్సెస్ ఉంటుంది అని చూసుకుంటే కనుక పర్టికులర్గా మీ ధనాధిపతి గురువు గురువు టూ పాయింట్ ఫైవ్ కనెక్టివిటీ ఈ గురువు బుధుడు కనుక ఇద్దరు బాగుంటే షేర్ మార్కెట్లో కూడా రానిస్తారు బాగోపోతే షేర్ మార్కెట్ జోలికి వెళ్ళకూడదు నష్టం వస్తుంది దాని ద్వారానే అది కూడా లాంగ్ టర్మ్ చేసుకుంటే పర్లేదు డైలీ ట్రేడింగ్స్ అసలు వెళ్ళకూడదు వృచ్చికం వారు అయితే ఇక్కడ మీ ధనాధిపతి కనుక రాశిలో ఉన్నాడు అనుకోండి ఉదాహరణకు గురువు వచ్చి వృచ్చికంలో కూర్చున్నాడు భూముల మూలంగా ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మీకు బాగుంటుంది చెప్పాలంటే అదేవిధంగా బయట దేశాలకు వెళ్ళడం వేరే ప్రాంతాలకు వెళ్ళడం సప్తమంలో ఉన్నా కూడా ఇటువంటి రిజల్ట్సే ఇస్తుంది ఎందుకంటే శుక్రుడు ఈజ్ గృహానికి కారకుడు కుజుడు భూములకు కారకుడు కాబట్టి చరరాశి అవుతున్నప్పటికీ కూడా అంటే ఐ మీన్ స్థిరరాశి అవుతున్నప్పటికీ కూడా సప్తమం అనేది సప్తమం అనేది మనకి శాస్త్రాల్లో విదేశీ యోగంగా చెప్పారు సప్తమాన్ని అందుకని అలాగే అదే ధనాధిపతి కనుక నీచబడ్డాడు చాలామందికి ఇక్కడ ఈ కన్ఫ్యూజన్ ఉంటుంది లేదు రెండో స్థానంలో ఉన్నాడు అనుకోండి అప్పుడు బిజినెస్ మూలంగా ఏదైనా స్కూల్స్ కాలేజ్స్ కన్సల్టెన్సీ సెంటర్స్ పెట్టడం ద్వారా ఉంటుంది అదే మూఢలో నీచబడ్డాడు అనుకోండి నిచ్చబడ్డప్పుడు మాత్రం సిబ్లింగ్స్ వల్ల ధనాన్ని నష్టపోవడం కానీ లేకపోతే అక్కడ శని కూడా అంటే రాస్యాధిపతి కూడా పాడైతే ఏదైనా భూముల మీద పెట్టడం ద్వారా దాన్ని నష్టపోవడం కానీ జరుగుతుంది కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి అలాగే నాలుగులో ఉన్నాడు అనుకోండి నాలుగులో ఉంటే కాంపిటీషన్ రిలేటెడ్ స్పోర్ట్స్ రిలేటెడ్ మూలంగా కూడా డబ్బులు ఇస్తాడు అక్కడ ఎందుకంటే అక్కడ ఉండే గురువు పర్టికులర్గా మీకు రవి సాయి బుధుణ్ణి శుక్రుణ్ణి ఈ కనెక్టివిటీతో ఉంటాడు అలాగే ఐదులో ఉన్నాడు ఇక్కడ కూడా టీచింగ్స్ ట్రైనింగ్స్ కన్సల్టెన్సీస్ అంటే ఏదైనా సరే ఈ కన్సల్టెన్సీ బేస్ గైడింగ్ బేస్ మీద వెళ్తుంది మీద అంతా కూడా ఎందుకంటే బీజం అనేటువంటిది గురువుకు సంబంధించిన బీజంతో ఉంది ఇక్కడ మీకు సెకండ్ హౌస్ అనేది సో అందుకని ఆ బేస్ మీదే వెళ్తూ ఉంటుంది గుర్తుపెట్టుకోండి వృచ్చికం అనేది ఎప్పుడు కూడా మీరు ఎప్పుడో దగ్గర ఎక్కడో దగ్గర చిన్న ట్రైనింగ్ టీచింగ్ అనే చేస్తారనమాట చేయలేదు అంటే వన్ పర్సెంట్ ఆఫ్ కేసెస్లో మిస్ అవుతుంది ఎందుకు మీకు ఆ బుధుడు ఆ గురు వెళ్ళి ఇంకో వేరే వేరే వాటిలో కలిసినప్పుడు మార్పులు వస్తుంటాయి పిఎస్సి అంటారు ప్లేస్మెంట్ ఆస్పెక్ట్ అండ్ కంజంక్షన్ ఆరులో ఉన్నాడు ఉదాహరణకి అయితే ఐదులో ఉంటే ఏంటంటే ఎనీథింగ్ క్రియేటివ్ రిలేటెడ్ టీచింగ్ పిల్లలు పుట్టినప్పటి నుంచి వీళ్ళకి కలిసి రావడం ఇటు ఇది కూడా ఇస్తుంది బట్ ఆరులో ఉంటే మాత్రం ఇక్కడ మీరు గవర్నమెంట్ సెక్టార్స్ మెడికల్ రిలేటెడ్ ఎనీథింగ్ ఆరోగ్యానికి సంబంధించిన వీటి మూలంగా బిజినెస్ ఆర్ జాబ్స్ అయితే బిజినెస్ అనేటువంటిది ఏంటంటే మీకు బుధులు బాగుండాలి బుధ గ్రహం హౌజెస్ బాగుంటే అప్పుడు మీకు బిజినెస్లోకి ఎంటర్ అవ్వండి ఏడైతే చెప్పాను ఆల్రెడీ విదేశాలకు వెళ్ళడం ద్వారా ఎనిమిదిలో ఉన్నాడు ఉదాహరణకి మీకు బుధుడు అప్పుడు కూడా బిజినెస్ మూలంగా యోగం ఇస్తాడు బట్ ఎనిమిదిలో ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం జాగ్రత్తగా మీకు ఆ బుధుడు గురువు బుధుడు ఎక్కడ పాడవలేదంటే అక్కడ షేర్స్ పనికి వస్తాయి మరి అదే ఉదాహరణకి ఇదే గురువు వెళ్ళి కర్కాటక రాశిలో ఎగ్జాల్టెడ్ పొజిషన్లో ఉన్నాడు న్యాచురల్ ఫోర్త్ హౌస్ అందుకని మీకు భూమి మూలంగా న్యాచురల్గా రాశి అనేది భూమికి కారకం భూములు గృహాల మూలంగా డబ్బులు వస్తాయి అందుకని మీరు కన్స్ట్రక్షన్స్ కానీ లేదా ఏదైనా దాన్ని ఏమంటారు మైనింగ్ రిలేటెడ్ ఆయిల్ ఇవి ఉంటాయి అట్లాంటి వాటి ద్వారా డబ్బులు వస్తాయి అండ్ అలాగే ఖనిజ సంబంధించిన వాటి మూలంగా అదేవిధంగా ఇదే గురు వెళ్ళి మీకు రవి సైన్లో ఉన్నాడు అంటే సింహంలో టెంత్ హౌస్లో ఉన్నాడు అనుకోండి అప్పుడు కూడా ఏంటంటే కొంచెం మీకు ఏదైనా గవర్నమెంట్ సెక్టార్స్లో పోలీస్ డిపార్ట్మెంటు ఆర్మీ డిఫెన్స్ ఇట్లాంటి వాటి ద్వారా రావడం ఆరోగ్యానికి సంబంధం మూలంగా మీకు రావడం అంటే ఇక్కడ ఏంటంటే బేస్ ఒకటి గుర్తుపెట్టుకోండి ఇది దీని ద్వారా వస్తుంది బట్ అది ఎంత స్ట్రాంగ్ ఉంది ఈజ్ మోస్ట్ ఇంపార్టెంట్ అది వీక్గా ఉంది అదే సెక్టార్స్లో చిన్న దాంట్లో పనిచేస్తూ ఉంటాడు మనిషి అదే లాభంలో ఉన్నా కూడా మీకు గైడింగ్ టీచింగ్ కన్సల్టెన్సీస్లో రాణిస్తుంది ట్వెల్వ్ హౌస్ లెవెన్ హౌస్లో ఉంటే మా ట్వెల్త్ హౌజ్లో ఉంటే మాత్రం అంటే తుల ఉన్నాడు వృత్తికానికి ఇక్కడ మాత్రం కొంచెం గవర్నమెంట్ వాటిల ద్వారా అందులో ముఖ్యంగా బ్యాంకింగ్ సెక్టర్స్లో రాణించడం జరుగుతుంది కాకపోతే మీరు ఎక్కువగా దత్తాత్రేయ ఆరాధన చేయండి దిగంబర దిగంబర్ శ్రీ పాదవల్ల దిగంబర్ అనే నామస్మరణ చేయండి ఖచ్చితంగా మీకు ఫినాన్షియల్ గ్రోత్ ఉంటుంది ఇక నేను మీకు కొన్ని కండిషన్స్ కూడా చెప్తాను ఏమిటది అంటే అందరూ చేసుకోవాల్సిన ఫస్ట్ అసలు మంత్రం ఏమిటి ఫైనాన్షియల్గా నాకు రావట్లేదండి ఓం సంపత్కరి సమారూఢ సింధుర వ్రజ సేవిత నమ లేదు బాగా అప్పులు ఉన్నాయి ఉన్నాయి ఆ గొడవలు తీరిగితేగానే నాకు డబ్బులు రావంటూ ఉంటారు అలాంటప్పుడు నవవిధ్రుమ బింబశ్రీ యక్కారే రథనచ్చద దీనికి ముందు ఓము లాస్ట్లో నమ కల్పన్ ఓం నవ బింబశ్రీ బింబస్ న్క్కారి రథనచ్చద ఏ నమహ అయితే ఇక్కడ మనకు కొన్ని కండిషన్స్ ఉంటాయి ఏమిటది అంటే ప్రతి మనిషికి కూడా ఫైనాన్షియల్గా మంచి స్టేజ్కి వెళ్ళాలని అనిపిస్తుంది అనిపించాలి కూడా మనకు శాస్త్రాలు కూడా చెప్పింది ఏమిటంటే పురుషుడు ఖచ్చితంగా ఒక సంవత్సరం సరిపోయేంత ధనాన్ని అతను ఎప్పుడూ క్యారీ చేస్తుండాలట అది కూడా ఎవరు గృహస్థు సన్యాసుల గురించి కాదు నేను చెప్పేది గృహస్థు ఖచ్చితంగా ఒక వన్ ఇయర్ సరిపోయేంత మనీని ఆయన దగ్గర ఉంచుకుంటే ఫ్యామిలీకి ఏమీ జరగకుండా ఉంటుంది ఇవాళ రేపు మనం చూసుకున్నట్లయితే ఏ రోజు ఆ రోజే పరిస్థితి ఏ నెల పరిస్థితి ఉంది అంత మనీ మన దగ్గర ఎప్పుడు ఉండాలి నిలువ ఉండాలి అంటే మీరు చేయవలసినటువంటి కొన్ని కొన్ని మనకు తెలియకుండా కొన్ని తప్పిదాలు చేస్తూ ఉంటాం ఏమిటవి ఇప్పుడు నేను మీకు మంత్రం చెప్పాను ఈ మంత్రం రెగ్యులర్గా చేయాలి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి రెగ్యులర్గా రోజు ఒక రోజు ఏదో బద్దకించాపేశాం రెండో రోజు మూడో రోజు ఆగిపోతూ ఉంటుంది కాబట్టి పాయింట్ నెంబర్ వన్ రెగ్యులర్గా మంత్రం చేయడం చేయండి ఇంకోటి ఇప్పుడు నేను చెప్పాను ధనాధిపతి ఈ ప్లేసెస్లో ఉంటే వీళ్ళ మూలంగా వీటి మూలంగా ధనం ఉంటుంది అని ఆ ప్లేస్లో ఇంకొక ప్లానెట్ ఏదైనా ఉంది కంజంక్షన్లో ఏకేతుో శుక్రుడో కుజుడో సంథింగ్ ఇంకో ప్లానెట్ వచ్చింది లేకపోతే రెండు మూడు ప్లానెట్స్ వచ్చి ఉంటాయి రెండు మూడు ప్లానెట్స్ కనుక ఉంటే మల్టిపుల్ యోగాస్ ఉంటాయని అర్థం చేసుకోండి లేదా ఒకటి ఏదైనా ఒక పాపగ్రహం వచ్చింది మీకు ధనాధిపతితో కలిసాడంటే ఆ పాపగ్రహ సంబంధించినటువంటిది కూడా గ్రహారాధన చేయండి ఉదాహరణకు కుజుడు వచ్చాడు మీ ధనాధిపత్తో కుజగ్రహం దగ్గర కూడా దీపారాధన చేయండి రవి ఉన్నాడు కంబస్ట్ చేసుకున్నాడు రవిగ్రహం దగ్గర కూడా చేయండి లేదా రవిచంద్రులు ఇద్దరు కలిసి మీ ధనాధిపత్యం ఉన్నాడు అది యోగం ఏర్పడింది కాబట్టి రవిచంద్ర గ్రహాలు రెండిటికి మీరు దీపారాధన చేయండి అప్పుడు ఏమవుతుందంటే మీకు ఈ ప్రాబ్లం అనేటువంటిది మీ ఫైనాన్షియల్ స్ట్రెస్ అనేటువంటిది తగ్గుతుంది ఇక మరొక విషయం ఏంటంటే చాలా మందికి గోవులు దగ్గరలో ఉన్నాయని గోగీతం తినిపించచ్చు అని అడుగుతున్నారు ఫైనాన్షియల్ గ్రోత్ మీకు రావాలి మీ గ్రహస్థితిలో మంచి మార్పు జరగాలంటే మీరు చేయవలసింది సింపుల్గా ఒకటే గుర్తుపెట్టుకోండి శనివారాలు పిడికడి బెల్లం సింపుల్ పిడికడి బెల్లం తీసుకెళ్ళి దేశీయులి గోవుకి ప్రశాంతంగా అంత హ్యాపీగా పెట్టండి చాలు ఆ జీవి కనుక ఆనందిస్తే ప్రకృతి ఆటోమేటిక్గా మీకు పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తుంది శుక్రవారాలు మూడు చపాతీలు తీసుకోండి దాని నూనెతో కాల్చకుండా చక్కగా నార్మల్గా కాల్చి దాని మీద చక్కగా తేనె పూసి చిన్న చిన్న మొక్కలుగా చేసి చిన్నపిల్లలకి ఎలా తినిపిస్తామో అట్లా గోవుగు తినిపించండి మూడు సంఖ్యకి గురువు కారకుడు తేనెకి శుక్రుడు కారకుడు శుక్రుల సంబంధం ఈజ్ ఫైనాన్షియల్ గ్రోత్ అలాగే ఇక్కడ మరొక విషయం ఏంటంటే మీరు తెలియకుండానే కొన్ని మిస్టేక్స్ చేస్తాం చెయ్యకూడని పనులు చేస్తూ ఉంటాం మనం ఎన్నో పూజలు చేస్తుంటాం ఒక పక్క చేయకూడని పనులు చేస్తుంటాం ఏమిటవి అందుకే ఫైనాన్షియల్ క్రంచ్ కూడా ఏర్పడుతూ ఉంటుంది గుర్తుపెట్టుకోండి ఒకటి సండేస్ నాన్ వెజిటేరియన్ డ్రింకు స్త్రీని కలవడము తలకు నూనె పెట్టుకోవడం చేయకండి సండే ఈజ్ మోస్ట్ ఇంపార్టెంట్ రెండవది ఒక పూజ చేస్తాం ఒక మంత్రం చేస్తాం మాటిమాటికి మళ్ళీ ఇది పని చేస్తుందో లేదో ఇది చేశాను కానీ ఏమవుతుందో నెగటివ్ థింకింగ్ స్టార్ట్ అలాగే ధనం అనేటువంటిది ఒక నోట్ల కట్టల రూపంలో అసలు చూడకండి దయచేసి ధనం దేన్ని ఆశ్రయించి ఉంటుంది ఒక స్కిల్ని ఉంటుంది డబ్బులు ఎప్పుడో కూడా ఒక స్కిల్ని ఆశ్రయించి ఉంటుంది మీకు డబ్బులు ఎక్కువ కావాలి అంటే ఎక్కువ స్కిల్స్ నేర్చుకోవాలి ఇది ఇది మెయిన్ పాయింట్ మీ దగ్గర ఫలానా ఇది ఉంది ఒక బిజినెస్ మ్యాన్ దగ్గరికి వెళ్ళి మీరు చెప్పారు నా దగ్గర ఒక గొప్ప ఐడియా ఉంది దీని ద్వారా మీ యొక్క బిజినెస్ డబల్ అవుతుంది అన్నారు వెంటనే అతను మిమ్మల్ని అవును అయితే నువ్వు దానిలో నా దానిలోకి వచ్చి జాబ్ చేసి చూపించు అంటాడు మీరు చూపించగలిగారు ఏమవుతుంది మీ యొక్క వాల్యూస్ పెరుగుతాయి అంటే ఏమిటి డబ్బు సంపాదించాలంటే ఎవరైనా కానీ స్కిల్స్ పెంచుకుంటుండాలి దీని బీజం అది ఇంకోటి ఏంటంటే డబ్బుని చాలామంది ఏం చేస్తారు ఒక రేంజ్లోకి వెళ్ళంగానే చెప్పబడిపోతారు అది చాలా పెద్ద మిస్టేక్ అది నేను ఆ రోజులు చాలా బ్రతికాను దాని తర్వాత ఎందుకు నేను పతనం అయ్యాను అంటుంటారు బికాజ్ ఆఫ్ అప్డేట్ లేకపోవడం ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోవట్లేదు వాళ్ళని వాళ్ళు ఎప్పుడైతే మనం అప్డేట్ చేసుకోవడం ఆగిపోతామో ప్రకృతి ఈ వరల్డ్ అనేది ఆగదు వెళ్ళిపోతూనే ఉంటుంది మనం అక్కడ ఆగిపోయాం ప్రపంచం ముందుకు వెళ్ళిపోయింది ఇది గుర్తుపెట్టుకోండి నేను చెప్పిన పరిహారాలు చేసుకోండి నూటికి నూరు శాతము మీరు లైఫ్లో సక్సెస్ అయి తీరుతారు ఇంకా ఎక్కువ సమస్యలు ఉన్నాయండి అసలు మైండ్ పని చేయట్లేదు అంటుంటారు చాలామంది అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు షివరింగ్గా ఉంది గోల్డ్ క్రెడిట్ కార్డ్స్ అయిపోయాయి చాలా ఇబ్బందిగా ఉంది ఉదయం సాయంత్రం రెండుసార్లు లలితా సహస్రనామాలు యూట్యూబ్లో పెట్టుకొని చక్కగా జస్ట్ ధ్యానంలో కూర్చొని ఇక్కడ ఆ కాన్సన్ట్రేషన్ ఇక్కడ చేస్తూ అలా కూర్చోండి మీ మైండ్ ఫస్ట్ సెట్ అవుతుంది ఎందుకంటే నేను చాలామందిని చూస్తుంటాను బోల్డ్ అప్పులు క్రెడిట్ కార్డులు వాడేసి అది వాడేసి ఇది వాడేసి అవి ఎలా కట్టాలో అర్థం కాక వాళ్ళ ఫోన్ నుంచి తప్పించుకుని ఇలాంటివన్నీ పడుతున్నారు అప్పులు మీకు పూర్తిగా పోవాలంటే ఓం అపర్ణాయ్ నమ ఈ మంత్రం చేయండి ఖచ్చితంగా మీరు ఆ యొక్క అమ్మవారి అనుగ్రహంతో మరలా పూర్వ వైభవాన్ని మీరు పొందుతారు